Welcome to S M L tomato farmer channel. అన్నా అందరికీ నమస్తే. తోట దగ్గర గడ్డి కన చాలా ఉంటే మాత్రం పంటల దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మా ఫ్రెండ్ తోట దగ్గర టమోటా నాలుగు సార్లు కాలిపోయిందన్న. పాపం ఎవరు పెట్టినారో ఏమో కానీ అగ్గి నాలుగు సార్లు కాలిపోయింది. మళ్ళీ తర్వాత ఇది మొక్కజొన్న ఉండింది, మామిడి చెట్లు ఉన్నాయి, అన్నీ కాలిపోతాయని ఫోన్ చేయడంతో మేము వెళ్ళినాము. వెళ్ళి నలుగురు వెళ్ళి మొత్తం ఆరిపినాం. నా పంపులు తీసుకొని రెండు పంపులు, పెట్రోల్ పంపు, ఛార్జింగ్ పంపు రెండు తీసుకొని నీళ్లు వేసుకొని, ఏమంటే నీళ్లు పట్టినాడు మా ఫ్రెండ్. నీళ్లు పట్టడంతో నీళ్ళు వేసుకొని చాలా అంటే చాలా కష్టపడినాం. కష్టపడి లాస్ట్కి ఆర్పేసి మళ్ళీ ఇంటికి వచ్చేందుకు ఒక గంట నైట్ అయిందన్న. అందుకోసమే చెప్తున్నాము, చేనుల దగ్గర గడ్డి ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా అప్పుడప్పుడు నైట్లో కానీ పొగుల్లో కానీ వెళ్ళి వస్తూ ఉండాల. నీళ్లు మాత్రం డ్రమ్ముల్లో మాత్రం ఒక డ్రమ్ము కానీ రెండు డ్రమ్ములు కానీ స్టాక్ పెట్టుకోనండి. ఏ టైం ఎట్లుంటుందో తెలియదు. పంపులు కూడా దగ్గర పెట్టుకోనండి చేను దగ్గరే. ఎందుకోసం అంటే మళ్ళీ ఇంటి దగ్గర నుంచి సడన్గా తేలే మర్చిపోయి వచ్చేయలేం, లేదా ఇంటి దగ్గర నుంచి ఉన్నా కూడా తీసుకొని వచ్చుకొని కొట్టుకోవాల. అంతేగాని ఎందుకంటే నేనైతే లైక్ కోసం అయితే ఈ వీడియో అయితే పెట్టడం లేదు. మీరు కుదిరి నచ్చితే మాత్రం లైక్ చేయండి, లైక్ లేక లేకపోతే లైక్ చేయొద్దండి. అంతేగాని మా మేము కష్టపడి ఉండేది మొత్తం చూడాలి, ఇంకోరు మాత్రం బాధపడకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడతాను. నా మార్నింగ్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. టమోటా చెట్లు మొత్తం కాలిండేది నాలుగు సార్లు టోటల్గా కాలిపోయినాయి, పైపులు కాలిపోయినాయి, అది కూడా అప్లోడ్ చేస్తా. ఒక వంద మీటర్ల పైప్ కొనాలంటే ఈరోజు ఆరు వేలు ఫ్రెండ్స్. వంద మీటర్ల పైప్ కాలిపోతే ఎంత నష్టమో తెలుసా? ఇప్పుడు టమోటాకి ఒక ఎకరా పెట్టాలన్నా కూడా రెండు లక్షల నుంచి మూడు లక్షలు అవుతుంది పెట్టుబడి. దాని గురించి ఆలోచించుకొని మీరు కొంచెం చూసుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా. అంతేగాని మీరైతే లైక్ చేస్తారని నాకైతే ఏదో యూట్యూబ్ నుంచి మనీ వచ్చేస్తుంది, డబ్బులు చాలా వచ్చేస్తాయి అనేసి నేనైతే వీడియో అయితే పెట్టడం లేదు. నాకు పెట్టాలనిపిస్తుంది, ఏదో వీడియోలు పెడితే బాగుంటుంది అనిపిస్తుంది కాబట్టి నేను వీడియోలు అయితే పెడతాను. మీరు మాత్రము చేను దగ్గర మాత్రం నీళ్ళు డ్రమ్ముల్లో మాత్రం నీళ్ళు పెట్టినండి. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి వచ్చి తీసుకొచ్చి కొట్టాలంటే కొట్టలేము. మొత్తం తోట కాలిపోయిన తర్వాతే మనం చేను దగ్గర పోగలము. అంతేగాని మనము మళ్ళీ ఏంలే వస్తుందిలే మళ్ళా ఎవరు పెడతారులే అనుకుంటే ఇబ్బంది. బీడీ సిగరెట్ తాగే వాళ్ళు కూడా గమనించుకోవాల. బీడీ సిగరెట్ టోటల్గా ఆర్పేసి కిందికి వేయాల. అట్లే వేయడంతో అట్లా కూడా వచ్చేస్తుంది అగ్గి. అది కూడా గమనించాలి ఫ్రెండ్స్ మీరందరూ. బాయ్.